హలో హలో
ఆ!
హలో,
ఆ! ఎవరండి?
యూట్యూబ్లో మీ నెంబర్ దొరికిందండి.
ఓకే.
ఏంది మా ప్రవీణ్ గారిని ఏదో చెప్తున్నారు, ఏంది మీ ప్రాబ్లం ఏమి? ప్రవీణ్ గారి మీద ఎందుకు పడుతున్నారు? ఆయన ఏదో ఆయన పని చేసుకుంటున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
గొర్రె మీరు?
మీ అమ్మ మొగుడిని గాని ఉండు.
హలో.
నేను ఆదాల రవిని మాట్లాడుతున్నాను. నైట్ కాల్ చేశారు మీరు. చెప్పండి ఏదో అన్నారు.
నాదండా?
నేను ఆదాల రవి.
కాదండి, ఆయన ప్రవీణ్, మా ప్రవీణ్ గారిని ఎందుకు తిడుతున్నారు అంటే మీకు ఏదో పెద్ద మహా విజ్ఞాన ప్రదర్శన లాగా. ఆయన ఏదో ఆయన డ్యూటీ చేసుకుంటున్నాడు కదా.
మీరు మీరు ప్రవీణ్ గురించి మాట్లాడడానికి కాల్ చేశారా?
అవునండి.
ఒకసారి మీ ఆధార్ కార్డు నాకు పెట్టిన తర్వాత ప్రవీణ్ గురించి మాట్లాడండి. ఆ?
ఆధార్ కార్డు పెడతాను మీకు.
ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ ఒకసారి నాకు.
ఇంకా నీది కూడా నాకు పెట్టు.
నాదా? నేను లొకేషన్ పెడతా, వస్తావా?
లొకేషన్ పెట్టి వస్తా.
వస్తావా?
ఎక్కడ ఉండేది మీరు?
నేను ఎక్కడుంటే నీకు నేను ఇప్పుడు లొకేషన్ పెడతాను నేను.
అదే బా, ఇప్పుడు నువ్వు హైదరాబాద్లో ఉన్నావు అనుకో, నాకు ఈజీ.
మంచిగా మర్యాదగా చూడు చూడు, ఏం పేరు నీ పేరు?
నువ్వు వేరే ఊరు అంటే. నా పేరు దిలీప్.
దిలీప్ గారు మంచిగా మాట్లాడండి. అబ్బా గిబ్బా అని కానీ.
మంచిగా కదా. అబ్బా అంటే అది మా యాస.
మంచి యాసనా?
అది అబ్బా అంటే నీ అబ్బా అన్నట్టు ఒబ్బ అన్నట్టు కాదు ఇది.
ఎక్కడ ఇది? ఎక్కడ ఏ డిస్టిక్ మీది?
అబ్బా అంటే బాబు అని.
ఏ డిస్టిక్?
తిరుపతి,
తిరుపతి. ఓకే. ఇప్పుడు వాడు ప్రవీణ్ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ భారతదేశంలో ఉన్నటువంటి మహిళల గురించి, మీ మీ మదర్ అయినా మా మదర్ అయినా మా అందరికి మదరే.
చిత్తూరు, చిత్తూరు. అవును,
నువ్వు ఆరాధించే దేవుని నేను గౌరవిస్తాను.
మంచిది,
మరి నేను ఆరాధించే దేవుని కూడా గౌరవిస్తే భారతదేశంలో ఒక లౌకిక విధానంలో రాజ్యాంగాన్ని గౌరవించినట్టు.
మంచి పని, మంచి మాట. కానీ ఇప్పుడు ఆయన డ్యూటీ ఏంటంటే, ఇప్పుడు చైనా చైనాలోనే ఉండాలి, భారతదేశం భారతదేశంలోనే ఉండాలి.
క- ఉమ్, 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 ఉమ్,
కానీ ఉంటారు కదా, మరి మిలిటరీ అవసరం లేదు కదా అంటే మిలిటరీ కూడా ఉండాలి. ఒక్కొక్కసారి దారి అట్టన్నా ఇట్టన్నా క్రాస్ అవుతా ఉంటారు.
ఉమ్.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాల్సిందే, వీళ్ళ డ్యూటీ వీళ్ళు చేయాల్సిందే.
చేయాలి.
ఇప్పుడు అట్లా ఇప్పుడు ఆయన డ్యూటీ ఏంటంటే కొంతమంది ఫ్రాడ్ గా చెప్పడాలు, ఏం మిస్టేక్స్ గా చెప్పి కన్ఫ్యూజ్ చేసి మీ బుట్టోళ్ళనంతా లాక్కొని పోయింటారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లా కొత్త కొత్త వాళ్ళు కూడా ఇట్లా పోకూడదు కదా అనేసి వాళ్ళ డ్యూటీ ఏదో చేస్తా ఉంటారు.
బైబిల్లో ఒక మాట ఏముందంటే, బైబిల్లో ఒక బ్రదర్ బ్రదర్ బైబిల్లో ఒక మంచి మాట ఏముందంటే, ఫస్ట్ నీ కంట్లో దూలాన్ని తీసేసుకొని పక్కన కంట్లో నలుసు గురించి మాట్లాడమని ఉంది.
ఓకే, అంటే
ఫస్ట్ ప్రవీణ్ తన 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 వ్యక్తిగత జీవితాన్ని కరెక్ట్ చేసుకొని 10 మందికి మంచి మాటలు చెప్తే ఓకే. కానీ ప్రవీణ్ చరిత్ర మొత్తం నాకు తెలుసు, టాప్ టు బాటమ్.
ఏంది?
నేను అదే వీడియోలో మీరు చూసిందని చెప్పినట్టు ఇంకా నేను దాంట్లో ఇంకా యాడ్ చేసే చాలా ఉన్నాయి. కానీ అది బాగా బాగోదు అని కొంతవరకు చెప్పాను నేను. టాప్ టు బాటమ్ ప్రవీణ్ గురించి ఆయన పుట్టిన రోజు నుంచి వెళ్ళి ఆయన ప్రజెంట్ ఎక్కడ ఉన్నాడో అక్కడ వరకు తెలుసు నాకు.
సరే,
విషయం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి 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 వినండి.
ఇప్పుడు దావీదు కూడా, దావీదు స్టోరీ తెలుసా సార్?
మీ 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 మదర్ ఉన్నారు కదా, మీకు మ్యారేజ్ అయితే మీ భార్య గారు ఉన్నారు కదా, మీ సిస్టర్లు ఉంటారు కదా, మీ దేవుళ్ళు ఉంటారు కదా, లేడీస్ ఎవరైనా దేవుళ్ళు ఉన్నారు కదా,
దావీదుది. అవును, ఉంటారు. అవును, ఉంటారు, ఉంటారు.
వాళ్ళని కూడా గౌరవిస్తాను నేను. ఎందుకంటే తెలుసా, ఫస్ట్ మనం మనిషి, ఓ మనిషిగా గౌరవిస్తాను.
ఎందుకని? ఉమ్, ఉమ్,
తర్వాత భారతదేశంలో స్త్రీకి చాలా గౌరవం ఇవ్వబడింది, దాన్ని గౌరవించాలి.
ఉమ్, ఉమ్,
రాజ్యాంగం ఉంది, రాజ్యాంగాన్ని గౌరవించాలి.
ఉమ్.
ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, భాషని, ప్రాంతాన్ని గౌరవించినప్పుడే భారతదేశంలో నివసించే హక్కు ఉంది.
ఇప్పుడు ఎవరు గౌరవించలేదు?
వాడు గౌరవించట్లేదు. ప్రవీణ్ అనేవాడు వాడు గౌరవించట్లేదని ఎలా చెప్పాలో తెలుసా?
ఆయన గౌరవించేది ఇప్పుడు మిలిటరీ వాడు ఉన్నాడు కదా.
మీరు వీడియో చూశారు కదా, వాడు ఏం మాట్లాడాడు మరియమ్మ గారి గురించి?
ఉమ్, ఉమ్.
చెవుల్లో, క్రైస్తవుల చెవుల్లో ఆ మాటలు విన్న తర్వాత ఒక్కొక్కటి చెవుల్లో వేలు పెట్టి చూసుకుంటే రక్తాలు కారుతా ఉన్నాయి. అట్లాంటి మాటలు మాట్లాడుతా ఉన్నారు బూతులు. వాడి
వాళ్ళు తిట్టే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు కనకదుర్గమ్మని తిట్టిన వాళ్ళు ఉన్నారు, వెంకటేశ్వర స్వామిని అక్కడికే పోయి తిట్టిన వాళ్ళు ఉన్నారు.
గురించి వినండి వినండి బ్రదర్. మన ఏం పేరు అన్నారు మీ పేరు?
దిలీప్ నా పేరు.
దిలీప్ గారు.
ఉమ్.
వానికి మామూలుగా యూట్యూబ్లో చెప్పడం కాదు, వాడు మాట్లాడిన దానికి ఏం చేయాలో తెలుసా?
కాదు సార్, ఆయన ఒకటే చేసినాడంటారు వీళ్ళు మీ ఆ,
కాళ్ళు పైకి గట్టి కింద గట్టి మంట పెట్టాల.
ఉమ్, ఆ,
అట్లాంటి మాటలు మాట్లాడారు. ఇప్పుడు మీ దేవతలలో ఒక మంచి మన శ్రీరాముడి గారి భార్య గారు సీత గారు ఉన్నారు.
ఆ,
ఆవిడని అదే బూతులు వాడు మాట్లాడినట్టు మేము మాట్లాడితే సభ్యత సంస్కారం ఉన్నట్టేనా?
ఆ. మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్.
లే, వినండి, మాట్లాడినోడు ఉంటే వాడు దుర్మార్గుడు.
ఆ,
కానీ నేను చెప్తున్నాను, అది సంస్కారమా?
ఆ?
అది పద్ధత, సంస్కారమా?
ఆయన ఏం మాట్లాడినాడు? ఆయన బైబిల్లో ఉండేదే కదా చెప్పినారు. కొంతమంది అదే ఇజ్రాయిల్లో ఉండే వాళ్ళే కాదు సార్.
మీరు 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 ఆ వీడియో చూసే కదా నాకు కాల్ చేశారు. ఎంత బూతులు మాట్లాడాడు వాడు.
అవునవునవునవును, అదే సార్. ఆయన ఏమన్నా ఇప్పుడు ఇజ్రాయిల్లో ఉండే వాళ్ళే ఆమెని అన్నారు.
పోనీ దేవుళ్ళని కాదు.
వేరే వాళ్ళు ఏమనింది ఏం కాదు కదా, ఇజ్రాయిల్లో ఉండే వాళ్ళే నువ్వు అంటే కన్యకు పుట్టినావంటే నువ్వు నీలాగా దీనికి పోతే వ్యభిచారం వల్ల పుట్టిన సంతతి కాదు, అట్లాంటి మాటలు కూడా వాళ్ళు బైబిల్లోనే కదా చెప్పుండారు.
ఎవరెవరు ఏమని?
అక్కడున్న లోకల్లో ఉండేవాళ్ళు మీలాగా వ్యభిచారులకు పుట్టిన వాళ్ళం కాదనేది చెప్తారు కదా ఆయనకి.
వ్యభిచారులకి
మీలాగా వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదు అని ఆ
అని అన్నారా అంటే వాడిని ఖండించాలి, వాడికి బుద్ధి చెప్పాలి.
ఖండించేది కాదు, బైబిల్ని ఖండిస్తారు మీరు? బైబిల్ రాసిన వాడిని ఖండిస్తారా? ఇప్పుడు మేరీ మాత గారు
బైబుల్ని ఎందుకండి సార్? బైబుల్ ఒక విషయం చెప్పండి. బైబులు వక్రమైన మార్గంలో అంటే సరి అయిన మార్గంలో నడవని వాణ్ణి సరి అయిన మార్గంలో, వినండి, సరి అయిన మార్గంలో నడవని వాణ్ణి సరి అయిన మార్గంలో నిలబెట్టేది ఈ వరల్డ్ ఇన్ the biggest ఒక్కటే ఒక్క ఏదైనా ఉంది అని అంటే that is the Bible.
మారుస్తుందా? వరల్డ్లో అదే మీకు ఎట్లా కంక్లూడ్ చేసినారు?
That is a holy holy Bible.
ఏదైనా measurement, is there any measurement?
ఎట్లా నన్ను అడగండి చెప్తాను.
How you measured, how you concluded?
Okay okay, right right right, your question is very right. నేను చెప్తున్నాను ఆన్సరు. మీ పొరుగు వాడిని ప్రేమించండి.
కాబట్టి బైబిల్ పొరుగువాడిని ప్రేమించారు కాబట్టి ఇది ఒకటి, ఇది వేమన పద్యాల్లో ఉంటది.
వినండి వినండి, వేమన పద్యాలలో అంతా కాపీ పేస్ట్లు వద్దు. నేనేం చెప్తున్నానంటే,
వాడి అమ్మ వేమనే కాపీ పేస్ట్ కొట్టినాడా బైబిల్లో?
లేదు లేదు, నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, వేమన గారి గురించి నాకు వద్దు, కానీ నేనేం చెప్తున్నానంటే,
వేమన గారి గురించి మీకు వద్దా?
ఆది అందు అవ్వని ఆదామును సృజించిన దగ్గర నుంచి మొదలు అందరం అవ్వాదం పిల్లలమే. మనమంతా ప్రపంచంలో ఉన్న ఎల్లో ఎర్రోడు తెల్లోడు నల్లోడు ఎవడైనా కావచ్చు.
అది అవును సార్, అది మీ బుక్ చెప్పింది కాబట్టి దాన్ని ప్రకారం ఇటుండొచ్చేమో అనేది ఒక మెజర్మెంట్. అది ఇదే జరిగిందని నేను చెప్పలే.
లేదు లేదు మా బుక్ కాదు.
ఇప్పుడు హిందూ గ్రంథాలు <laughs>
ఇంతకుముందు బ్రదరు మీరు మా బుక్ గురించి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. మా బుక్ అంటే మీకు ఫ్యూచర్ అని అనుకుంటా ఉన్నారు. కానీ నేను <coughs> పాస్ట్లోనే మీ దగ్గర నుంచి ముందుకు వచ్చాను. నేను అంటే రన్నింగ్ రేసులో మిమ్మల్ని దాటేసుకొని ముందుకు వచ్చా.
నువ్వు కూడా
నేను పరిపక్వత చెంది అప్డేట్ అయ్యా. నేను పరిశోధించా, పరిశీలించా నేను బ్రదర్.
అని మీరు అనుకుంటున్నారు.
కాబట్టి సో మీరేంటంటే మీరు ఒక విషయం ఏంటంటే,
కాదు సార్, నేను కూడా, నాకు కూడా ఒక్కొక్కసారి నేను అబ్దుల్ కలాం ఏమని ఫీలింగ్ వస్తూ ఉంటది సార్.
అబ్దుల్ కలాం అని
నేను కూడా అబ్దుల్ కలాం లాగా చాలా తెలివైన ఏమో అని ఫీలింగ్ వస్తూ ఉంటది.
ఫీలింగ్ ఏం లేదు. మీరు అబ్దుల్ కలాం లాంటి మంచోళ్ళే. ఎందుకో తెలుసా?
ఆహా. ఆ,
మీరు అబ్దుల్ కలాం అంత గొప్ప వాళ్ళు. ఎందుకు చెప్తానంటే, నేను ఫస్ట్ మీరు ఫోన్ చేసినప్పుడు నైట్ నేను నిద్రపోయే టయానికి మీరు ఫోన్ చేసారు నాకు.
ఆ, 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 ఆ,
ఈడెవడో మతోన్మాది ఫోన్ చేసాడు, పొద్దున్నే స్టార్ట్ చేద్దాంలే అనుకున్నా.
ఆ.
నేను మిమ్మల్ని గౌరవించి దినేష్ గారా దిలీప్ గారు అని మాట్లాడా.
దిలీప్ నా పేరు. ఆ, ఆ,
దిలీప్ గారు అని మాట్లాడినా కొంతమంది వల్గర్గా మాట్లాడినోడికి వాడికి భూమి మీద నుండి వెళ్ళి ఆకాశం బారు నేను ఎన్ని భాషలు మాట్లాడాలో అన్ని భాషలు మాట్లాడతాను నేను.
ఆ,
కానీ మీరు నాతో ఇప్పుడు సభ్యత సంస్కారంతో మాట్లాడుతా ఉన్నారు. ఒకవేళ అట్లా మాట్లాడకపోయి ఉంటే మిమ్మల్ని నేను, మీరు ఇప్పుడు చెప్పిన అబ్దుల్ కలాం గారితో పోల్చి ఉండేటోని కాదు.
ఆ.
నేను మీకు, మీరు నాతో మాట్లాడుతున్న గౌరవంగా మాట్లాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని దాదాపు అబ్దుల్ కలాం గారితో నేను మీకు కంపేర్ చేస్తా ఉన్నాను. మంచితనం ఎప్పుడైనా
కంపేర్ చేసిన ఆయన నాలెడ్జ్ ని అంత అవ్వలేదు కదా సార్ అది.
నాలెడ్జ్ అందరికీ సమానంగా ఉంటుంది. వినండి వినండి బ్రదర్, నాలెడ్జ్ అందరికీ సమానంగా ఉంటుంది, బ్రెయిన్ అందరికీ సమానంగా ఉంటుంది. కానీ దాన్ని ఎలా వాడాలి, దాన్ని ఎలా వాడాలి, దాన్ని దేనికి ఉపయోగించాలి.
యూజ్ చేస్తున్నా అదేలే, నాకన్నా బెటర్ గా వాడినాడు కదా అబ్దుల్ కలాం గారు.
వినండి బ్రదర్, వినండి.
అట్లా మీరు కూడా మీరు ఏదో బైబిల్లో ఏదో ఉందేమో అని పొరపడినారేమో అని, మీరు కూడా నేను అబ్దుల్ కలాం అయిపోయినానేమో అనేసి పొరపడినారేమో చెక్ చేసుకోండి.
లేదు లేదు, మీరు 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 బైబిల్లో పొరబడడానికి తప్పేమి లేదు. ఒక విషయం చెప్తాను మీకు, వినండి.
మీరే దేనికంటే బైబిల్లో ఉండేదే కరెక్ట్.
మీరు మనం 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 బ్రదరు, దినేష్ గారు, దిలీప్ గారు, వినండి వినండి.
అవ్వ వచ్చింది, ఆదాం వచ్చింది, ఆ పండు తిన్నారు, ఆ పండు నేను ఛాన్సేపు మీద తింటాను, 1 minute నాది కూడా వినాలి కదా.
మీకు ఒక విషయం చెప్పనా? మీకు ఒక విషయం చెప్పనా? మీకు ఒక విషయం చెప్పనా? మనం ఒక విషయాన్ని ఏ కోణంతో చూస్తున్నాం అనేది కూడా గమనించాలి.
సరే
మనం ఒక విషయాన్ని ఏ కోణంతో గమనిస్తున్నామో, ఏ దృష్టితో చూస్తున్నామో చూస్తే ఆ విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. మీరు అనుకున్న దాని మీద ఏకాగ్రత చూపినంత బైబుల్ మీద ఏకాగ్రత చూపించి మంచిగా చదివి చూడండి, దానికంటే జ్ఞానమైనది మీకు ఇంక ప్రపంచంలో ఏది కనబడదు.
సరే, నేను కొన్ని డౌట్లు అడుగుతా సార్.
చెప్పండి.
నేను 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 అడిగేది మీరు చెప్పండి. ఇప్పుడు నేను ఒక స్కూల్ ఉండొచ్చు, నువ్వు ఒక స్కూల్ ఉండొచ్చు, ఓకే.
ఓకే.
నా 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 లెక్క చెప్తాను చూడు. అడవిలో కూడా కుందేలు ఉంటుంది, నక్కు ఉంటుంది, పులి ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఓకే.
ఓకే, అట్లుంటేనే అందం.
అవును.
కొంతమంది హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అట్లా. కానీ ఈ కాన్సెప్ట్ ఏదైతే ఈ బైబిల్లో ఉండే కాన్సెప్ట్, ఆత్మలు సంపాదించాలి, అందరిని మార్చేయాలి, అందరిని ఒకలాగా తీసుకుని పోవాలి, ఇట్లాంటి వాటి వల్ల నేను ఒక మాట విన్నాను సార్ ఒకసారి.
ఒక్క నిమిషం. ఇది ఒకటి మాట్లాడండి, మాట్లాడండి మాట్లాడండి.
నేను మీది చాలా సేపు వింటాను కదా.
కానీ మీరు ఈ క్వశ్చన్ ఎండింగ్ కల్లా ఆగిపోండి, ఎందుకంటే మళ్ళీ ఈ ప్రశ్నకి జవాబు నేను మర్చిపోతా. మీరు ఈ ప్రశ్నకి ఆత్మలు రక్షించే దాని గురించి ఏదో మాట్లాడుతా ఉన్నారు, దాని గురించి మాట్లాడండి.
అట్లా ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందంటే, ఆయన ఆయన అంత హార్డ్ గా బిహేవ్ చేస్తా అన్నా కానీ మేము నో అని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎంత ఘోరమైన సాక్ష్యాలు చెప్పి అది చెప్పి ఇది చెప్పి అమాయకంగా ఉండే వాళ్ళని డైవర్ట్ చేస్తారు సార్ అసలు.
ఒక్క నిమిషం, చాలా మంచి క్వశ్చన్, మంచి క్వశ్చన్.
ప్లస్ ఏదో ఇంకా ప్రపంచంలో మంచి లేనట్టు, వేరే ఏదే స్కూల్లో లేనట్టు, మా స్కూల్ ఒకటే చదివితేనే కలెక్టర్ అవుతారు, వేరే ఏ స్కూల్లో చదివినా పొరంబోకు అవుతారు అన్నట్టు అసలు అట్లాంటి హాలోజినేషన్స్ లో ఉంటారు సార్ మీరంతా.
లే అట్లా కాదు బ్రదరు, ఒక్క నిమిషం. విషయం విషయం ఏమంటే విషయం ఏమంటే అదే అదే విషయం
మేమేదో ఉత్తమ పురుషులు, ప్రపంచం అంతా చెడిపోయినది.
కాదు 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 కాదు. అయితే విషయం ఏంటంటే బ్రదర్ విషయం ఏంటంటేను ఒకటి, ఇప్పుడు నేనున్నా, మీరు నేను కన్ఫ్యూజన్ అవుతున్నా, సారీ.
మీది ప్రాబ్లం, ఇది సైకలాజికల్ ప్రాబ్లం ఇది.
దిలీపా దినేషా?
దిలీప్ నా పేరు దిలీప్.
దిలీప్ బ్రదరు. ఇప్పుడు నేనున్నా ఫర్ ఎగ్జాంపుల్ దిలీప్ బ్రదర్, మీరు యేసు ప్రభుని నమ్ముకోండి. నేను ఒకప్పుడు చాలా అనారోగ్యాల పాలైన, లేకపోతే చెడు వ్యసనాలకు బానిసైన, మంచి మార్గంలో మనం నడవాలి, ప్రార్థనకు పోవాలి, మంచిగా ఉండాలి, నలుగురికి సహాయం చేయాలి, పొరుగువాన్ని ప్రేమించాలి, ఆపదలో ఉన్న ఆదుకోవాలి, ఎవడి దగ్గర దౌర్జన్యంగా దోపిడితనంగా తీసుకోకూడదు అనేసి మంచి మాటలు చెప్పి మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించడం మంచిదా? లేదు బ్రదరు మనం పోదాం బార్షాపు పోదాం, బాగా తాగుదాం, లేదు మన ఇద్దరం కలిసి ఒక దగ్గర వ్యభిచారం చేద్దాం, దొంగతనం చేద్దాం, మోసం చేద్దాం అని చెప్పడం మంచిదా?
అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, సరే అది ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క లైన్ పట్టుకొని పోతాడు.
ఒకటి మిమ్మల్ని నేను మార్చడం ద్వారా మీకు గాని నాకు గాని జరిగే అన్యాయం ఏమైనా ఉందా?
ఉంది కదా సార్.
ఏమని?
ఇప్పుడు ఆల్రెడీ ఒక కల్చరు ఒక ఇదంతా కూడా డెవలప్ అయింది. ఇప్పుడు నేను తిరుపతిలో ఉంటాను, ఎంత అందమైన గుడి సార్ ఆడ, ఆ పరిసరాలు, అసలు ఆ వాతావరణం ఎంత
భౌతికమైన వాటి గురించి బ్రదరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఒక విషయం చెప్ప.
భౌతికం కాదు, అక్కడ ఏదో ఉన్నది అంటున్నారు కదా, నువ్వు చూసావా?
భౌతికమైన దాని గురించి ఎప్పుడైనా కూడా మనం
అదే సార్, నువ్వు ఆడాడో అదేందో లోకం ఉంది అంటున్నారు కదా, అది నువ్వు చూసావా?
ఏ లోకం?
నన్ను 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 కూడా ఏదో పిచ్చి నేను కూడా నిన్ను ఫాలో అవుతాను. రేపు నేను ఆ పై నువ్వు ఏదైనా అగ్రిమెంట్ రాయిస్తావా?
మీరు ఇక్కడ ఎంత అందమైంది అన్నారు చూసారా? కంటికి కనిపించే భౌతికమైన స్వరూపాలను చూసి ఆనందపడటం కాదు,
కంటికి కనిపించని పరలోకం చూడాలా?
కంటికి కనిపించని ఆత్మ మనం పరలోకం పోతుంది.
పరలోకం పోతుంది.
ఇప్పుడు ఒక విషయం
నువ్వు చూసావు పరలోకం పోయి ఉండేది.
చెప్తా నేను, పరలోకం నేను చూసా, పరలోకం పోయినో లేదో ఇప్పుడు నేను ఇగో బ్రదరు, పరలోకం పోయినో పరలోకం బ్రదర్, నేను పరలోకం పోయినో నరకం పోయినో ఇప్పుడు నేను చూపినా మీకు, ఇప్పుడే చూపిస్తా మీకు, ఇవ జస్ట్ మీకు చూపిస్తా చూడండి.
ఆడ ఆ పేతురు గారు ఆ డోర్ కాడ నిలబడేది, ఆ లోపలంతా చూపించాడు సార్. ఇప్పుడు చూపించినారంటే నేను కూడా వచ్చేస్తాను సార్ పరలోకంకి అయితే, బాగుంటది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, మీకు కోటి రూపాయల ఆన్సర్ చెప్తా చూడండి. మీకు విషయం ఏంటంటే, ఒక మనిషి చనిపోయాడు అనుకో,
అవును.
ఒక మనిషి ఎవరో మా చుట్టాల్లో మీ చుట్టాల్లో ఎవరో మనిషి పోయాడు అనుకుందాం. పోయిన తర్వాత అరే పలానోడు పలానా రవి వల్ల చుట్టం వాడు పోయాడురా, లేడు ఇంకా వాడు చనిపోయాడు పోయాడు అని అంటారు. లేకపోతే దిలీప్ బ్రదర్ వాళ్ళ అటు తాలూకా ఎవడు పోయాడని అంటారు. కానీ వాడు ఎవడు పోలేదు, ఆడనే ఉంటాడు, శవం ఉంది కదా, మరి పోయింది ఏంది?
ఆత్మ.
అది ఆ ఆత్మ. మనిషి ఇక్కడనే కనిపిస్తున్నాడు శవం రూపంలో, కానీ లేడరా పోయాడు అంటాడు.
సరే,
లేడరా ఈడు పోయాడు, పలానోడు పోయాడు, సరే రేపొద్దున నువ్వు పోయినా నిన్ను పోయాడు అంటారు, రేపొద్దున నేను పోయినా నన్ను పోయాడు అంటారు.
అవునులే.
అరే మనిషి అక్కడే ఉన్నాడుగా, శవం ఉంది అక్కడ, మనిషి స్వరూపం ఆడనే ఉంది, శరీరం ఆడనే ఉంది, మనిషి అక్కడే ఉన్నాడు.
సరే.
కానీ పోయాడురా అంటాడు. ఎవడు పోయింది? వాడు అక్కడే ఉన్నాడు. పోయింది ఏంటి? ఆత్మ. అంటే కనిపించే శరీరానికంటే పోయింది అని చెప్తున్నది ఏందో తెలుసా? అదే చివర్లో నిర్దక్షమైనటువంటి ఒక తీర్పులోకి రాబోయేది అదే ఆత్మ. ఆ ఆత్మ పోతే మనిషే పోయిండని చెప్తారు. సాక్షాత్ అక్కడ ఏం లేదు, ఇంకా వాడు ఏం లేదు అక్కడ, వాడు పోయాడు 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 అంటాడు.
అవును సార్, అదే పోయిండేది ఆడికే పోతుందని ఏంది అంట.
ఎవడు ఎవడు పోలే, వాడు అక్కడే ఉంది, వాడి శరీరం ఆనే ఉంది, కానీ అది నిర్వీర్యం అయిపోయి ఒక శవం రూపంలో ఉంది. కాబట్టి పోయింది అని చెప్తుంది. పోయింది ఏంది అని అంటే ఆత్మ. ఆ ఆత్మ ఎక్కడ పోతుంది?
సరే,
తీర్పు దినము రోజు నరకానికి పోతుందా?
ఎక్కడికి పోతుంది?
తీర్పు దినము రోజు నరకానికి పోతుందా? పరలోకానికి పోతుందా?
మంచి ప్రాక్టీసులు చేస్తే ఏమే ఒక మంచి మంచి ఐన్స్టీన్ లాంటి క్రైస్తవుడైనా ఈయనైనా కానీ, ఏమే మా అబ్దుల్ కలాం గారు అయినా కానీ, ఒక స్వామి వివేకానంద గారు అయినా కానీ, మంచి చేసిన వాళ్ళంతా కూడా మంచి ప్లేస్ లో ఉండాలా.
బ్రదర్ ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్,
అదో ఇట్లాగా పిచ్చి సాక్ష్యాలు చెప్పి ఇవన్నీ పిచ్చి కన్ఫ్యూజన్ చేసిన వాళ్ళు పిచ్చి లోకాలకు పోవాలా.
ఉమ్, ఉమ్.
ఇదేదో బానే ఉంటది కానీ మాదే నమ్ముకొని పోయిన వాళ్ళే ఆడ ఏదో పరలోకం ఎంట్రీ ఇస్తారు, మిగతా దాంట్లో ఉంటే ఈరు ఏంది మా స్కూల్లో చేరితేనే మీకు అక్కడ మాకు సీట్ ఇస్తారు.
లోకాలు చాలా లేవు brother. Brother Dilip brother, Dilip brother, లోకాలు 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 చాలా లేవు, రెండు లోకాలే ఉన్నాయి.
ఆ నువ్వు చూసావా? నాకేం తెలుసు, ఏదైనా ప్రూఫ్ ఉందా?
ఒకటి ఇప్పుడే కదా చెప్పా నేను, ఇప్పుడేగా మీకు చెప్పా, ఒక ఉదాహరణ చెప్పా కదా.
ఆ, కాదు సార్, రెండే ఉన్నాయని నీకెట తెలుసు?
నేను నేను ఆ మనిషి ఇక్కడే ఉన్నాడు, పోయాడని ఎవరిని అంటున్నాడు?
రెండే ఉన్నాయని నీకెట తెలుసు సార్? రెండు లోకాలే అంటున్నావు కదా, రెండే ఉన్నాయని నీకెట తెలుసు?
కాదు కాదు బ్రదరు, దేవుడు చెప్తా ఉన్నాడు, బైబుల్ చెప్తుంది,
దేవుడు నీకు చెప్పు, నువ్వు బైబుల్
బైబుల్ చెప్తుంది. ఏమని చెప్తుంది బైబుల్?
సరే, ఖురాన్ కూడా చెప్తుంది కదా,
ఏమని చెప్తుంది ఖురాను?
అదే రెండు లోకాలు ఉన్నాయని. భగవద్గీత కూడా చెప్తాది, సత్పురుషులు
భగవద్గీత ఏమని చెప్తుంది?
మంచి కర్మలు చేస్తే మంచి లోకాలకు పోతారు, చెడు కర్మలు చేస్తే అధమ అదే నరకానికి పోతారు, అవన్నీ చెప్తారు కదా.
ఉమ్, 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 ఉమ్,
అది వాళ్ళు చెప్పేది ఏముంది సార్, ఇక్కడ ఉండేది కూడా కరెక్ట్ గా చేస్తే సొసైటీలో ఉంటావు, రాంగ్ గా చేస్తే జైలుకు పోతావు.
ఉమ్, ఉమ్.
దేవుడే చెప్పేది ఏమున్నది?
దా సరే ఇగో బ్రదర్, ఇప్పుడు ఒక విషయం చెప్తాను బ్రదరు.
ఇదంతా ఒక సిస్టమ్. ఇప్పుడు కోళ్ళు కుక్కలు కూడా ఉన్నాయి, అవి మంచి చేస్తే చెడ్డ చేస్తే తెలియవు, అవి ఆడిపోతాయి.
బ్రదరు ఒక విషయం చెప్పనా మీకు దిలీప్ బ్రదరు? దిలీప్ బ్రదర్, ఒక పేస్ట్ కానీ, ఒక కొబ్బరి నూనె డబ్బా కానీ, ఒక పౌడర్ డబ్బా కానీ, ఏదన్నా ఒక ప్రోడక్ట్ బాగా సక్సెస్ అయ్యి దాన్ని ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తం బాగా సేల్ చేస్తా ఉన్నారు అనుకో,
ఉమ్, ఉమ్, ఆ,
నా తర్వాత నువ్వు కూడా వేరే కంపెనీ పెట్టాలనుకున్నావు, కానీ నా అంత పాపులారిటీ, నా అంత సేలింగ్, నా అంత దానికి బిజినెస్ రావాలి అని అంటే నువ్వేం చేస్తావో తెలుసా?
ఆ, ఆ.
సేమ్ నాలాంటి రంగులేసి దానికి పేరు నాది
ఓకే, నీలాంటి దానికి రంగులు వేసినారంటావు వేరే వాళ్ళు.
రవి అయితే దానికి రవితేజ అని పేరు పెడతావు,
సరే,
దానికి కలర్లు మొత్తం ఒకటే వేస్తావు, కానీ బ్రాండెడ్ బ్రాండెడ్, రవి రవియే, రవితేజ రవితేజే.
ఓకే. ఇప్పుడు ఏది బ్రాండ్ అంటారా?
ఒక విషయం ఏంటంటే
ఆ,
ఇది అంటారు చూసినావా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందట.
అదే సార్ మీరు చెప్పేది నాకు పాయింట్ అర్థమైంది.
పులిని చూసి నక్కలు వాతలు పెట్టుకుంటే మంటలకి తట్టుకోలేక సచ్చిందని సామెత ఉంది.
ఇప్పుడు ఏది పులి ఏది నక్క?
పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే ఆ మంటలకు తట్టుకోలేక తగల చచ్చిపోయింది అనేసి ఒక సామెత ఉంది. నేను ఏం చెప్తున్నానంటే బైబుల్ని చాలా మతాలు
అదే సార్, పులి ఏది నక్కేది? కాపీ కొట్టినా అంటారు.
కాపీ పేస్ట్లు చేసుకున్నాయి.
అంటే హిందుత్వం కూడా కాపీ చేసుకుంది సార్.
చేసుకున్నా కూడా మాయి దేవుళ్ళే అంటే మేము వాటిని రాజ్యాంగ పరంగా భారతదేశంలో ఒక పౌరులుగా మీ అందరిని అందరు
హిందుత్వం కాదు సార్, హిందుత్వంలో ఉండేది కూడా అంటే కాపీ చేసుకొని పేస్ట్ చేసుకున్నారా?
నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. నేను మీకు విషయం చెప్పనా?
లేదు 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 సార్, నాకు తెలుసుకున్నాను అనుకో, అంటే కళ్ళు తెరుచుకున్నాను అనుకో, నేను కూడా పరలోకం వస్తాను కదా మీతో పాటు.
మీకు విషయం చెప్తా వినండి. మీకు విషయం చెప్తా బ్రదర్, దిలీప్ బ్రదర్. ఎవరు అయినా బైబుల్ని కాపీ పేస్ట్లు చేసుకొని సంబంధం లేదు నాకు. కానీ నీకు వేరే మతం ఉంది, ఇంకో మీకు ఒక విషయం చెప్పనా?
మళ్ళా ఏంది సార్ పులి అన్నావు, అవును మాదే పులి అని చెప్పలేకపోతున్నావు.
నీకు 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 వేరే మతం ఉంది, నీకు వేరే మతం ఉంది, నీకు వేరే మతం ఉంది అని అంటే నువ్వు వేరే దేవుణ్ణి ఆరాధిస్తా అంటే నేను గౌరవిస్తా.
ఈ సైడ్ మాటలు కాదు సార్, మీరు పులి అన్నారు, మీరు లే లే ఇది మాత్రం మీరు దాటేస్తున్నారు. మీరు ఏమన్నారంటే
నేను వేరే దేవుని, నువ్వు
పులిని చూసి నక్క వాత పెట్టుకునింది, ఇంకోటి ఇంకోటి అన్నారు సార్.
వేరే దేవుణ్ణి ఆరాధిస్తున్నాను అంటే నీ దేవుణ్ణి కాదులే కానీ నిన్నైతే గౌరవిస్తా.
మీరంతా మాది పులి అన్నారు, అవునని చెప్పలేకపోతున్నారే.
ఏంది?
ఇప్పుడు పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు బైబిల్లో ఉండే విషయాలే వేరే వాళ్ళంతా కూడా కాపీ పేస్ట్ చేసుకున్నారు. కాకపోతే బ్రాండ్ మాత్రం అదే సార్, ఈయనండి, బ్రాండ్ మాత్రం మాదే అనే హిందువులు హిందుత్వము క్రిస్టియానిటీలో ఉండేది కాపీ చేసుకునిందా
చాలా మంది చేసుకున్నారు, చాలా మంది చేసుకున్నారు. ఒక హిందువులు అంటారులే బ్రదర్, ఒక హిందువులు ఓ బ్రదర్, మీకు అనుకుంటారేమో అదే రవి బ్రదరు, ఆదెర్ల రవి బ్రదరు భయపడి పాపం చెప్పట్లేడు అనుకుంటున్నావేమో.
కాక ఇది మాత్రం మీరు ఆల్రెడీ
నేను ఇప్పుడు చాలా మర్యాదగా మాట్లాడుతున్నాను మీతోటి. నేను చాలా అంటే చాలా భయంకరంగా మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. కానీ నేను ఏమంటున్నానంటే హిందువులు అంటలే నేను, చాలా మతాలు కాపీ పేస్ట్లు, చాలా మతాలు కాపీ పేస్ట్ చేసుకున్నాయి అంటే అఫ్ కోర్స్ కావచ్చు, అట్లా అనుకుంటే అట్లా కూడా కావచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు కదా సార్ అది.
కానీ నేను చెప్పేది ఏంటంటే కాపీ పేస్ట్ చేసుకున్నారు చాలా మంది, కాపీ పేస్ట్ చేసుకున్నారు, కాపీ పేస్ట్.
అదే దానికి ప్రూవ్ చేయగలుగుతారా? ప్రూవ్ చేయగలుగుతారా? అనేక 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 విగ్రహాలు బయటపడుతున్నాయి, అనేక అనేక civilisations బయటకు వస్తున్నాయి.
Definitely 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 okay. అన్నీ చూసినా నేను అవన్నీ చూసి, నేను అవన్నీ చూసి, నేను అవన్నీ చూసి, నేను అవన్నీ చూసిన.
దాని సైకిల్ దానికి ఇదంతా ఉంది. మరి మీరు ఎట్ట చెప్పగలుగుతారు సార్? అట్ట చెప్పకూడదు కదా. ఏం చదువుకున్నారు సార్ మీరు? ఏం చదువుకున్నారు?
నేను MBBS MD.
అమ్మ జీతం. మీకేం సార్ ఈ కర్మ? ఆయనకి ఎవరికో మార్కెటింగ్ చేయించి పెట్టాల్సిన కర్మ ఏం సార్?
మీరేనా చదువుకున్నారు సార్?
నేను బీటెక్ మెకానికల్ సార్ నేను.
అది సరే, ఏదేమైతే ఏముందిలే కానీ బ్రదరు, విద్య లేని పామర్లతో కూడా దేవుడు బోధిస్తా అన్నాడు.
దాని గురించి వేరులే.
మిమ్మల్ని కూడా ఏదో ఒక రోజు దేవుడు తప్పకుండా వాడుకుంటాడు ఆయన.
<laughs> ఏం వాడతారు?
అనేక ఆత్మలు రక్షించాలా, అనేక ఆత్మలు. ఇగో మీరు ఇందాకలా ఒక మాట అన్నారు, ఇక్కడనే డైవర్ట్ అయిపోయింది.
ఏమొస్తుంది దానివల్ల? పరలోకం వస్తుంది కాదు సార్. ఈడే ఉండి 10 మందికి హెల్ప్ చేస్తే పరలోకం వస్తుంది అంటే బాగుంటది.
ఇందాకలా బ్రదరు, ఇందాకలా మనకి ఎక్కడ డైవర్ట్ అయిందంటే ఇక్కడనే డైవర్ట్ అయింది.
కానీ ఆత్మలను పట్టుకోవాలా,
మీరు ఆత్మల గురించి మీరు ఆత్మల గురించి మాట్లాడేటప్పుడు, మీరు ఆత్మల గురించి మాట్లాడేటప్పుడు, మీరు ఆత్మల గురించి మాట్లాడేటప్పుడు డైవర్ట్ అయింది.
ఈ దేవుడినే దండం పెట్టించాలా, అందరిని గొర్రెలుగానే మార్చాలా, అందరూ క్రిస్టియానిటీలోనే చేయాలా, ఏందో ఇవన్నీ. మీరు ఈ మూడ్లోనే ఉంటారు సార్, మీరు మారరు అంతే. అందుకే ప్రవీణ్ గారు, కరుణాకర్ గారు వీళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి సార్, తప్పదు.
ఆత్మలు
మీరంతా ఒక సైకిల్ ఒక మూడ్లో అంతే అట్టే ఉండిపోతారు సార్ మీరు.
కరుణాకర్ సుగుణాగాడు వాడు పైసల కోసం ఎగబడ్డాడు, మీకేం అర్థం కావట్లేదు.
ఎవరు వాళ్ళ అవసరం ఉండాలి సార్.
మమ్మల్ని తిడతా
ఏం చేద్దాం చెప్పు. ఇప్పుడు మీరు ఏమైనా మారుతున్నారా చెప్పండి. ఇప్పుడు అందరు ఆత్మలు కావాలా, దెయ్యాలు
రేంజ్ కాదు, రేంజ్ కాదు. మీకు విషయం చెప్పనా?
మిమ్మల్ని మభ్యపెట్టి మీ దగ్గర డబ్బులు దొబ్బుతా ఉన్నాడు వాడు.
కావాలంటారు మీరు.
మీకు అర్థం కావట్లేదు.
వాళ్ళ అవసరం ఉంది సార్, మేమే యాక్సెప్ట్ చేసి ఇస్తున్నాం కదా.
ఎందుకు యాక్సెప్ట్ చేయడం? భారతదేశాన్ని గౌరవించడు వాడు, లౌకిక విధానాన్ని గౌరవించడు, రాజ్యాంగాన్ని గౌరవించడు.
మీరు
అట్లాంటప్పుడు అసలు వాడిని భారతదేశం నుండి ఎల్లగొట్టాలి.
ఇప్పుడు మీ బోటోళ్ళ నుంచి సార్, మీ బోటోళ్ళ నుంచి ఏమే కొంతమంది మొన్న మా
యాక్చువల్ గా వాడిని భారతదేశం నుండి ఎల్లగొట్టాలి. వాడిని కరుణాకర్ సుగుణ గారిని ఏం చేయాలి తెలుసా? మన దిలీప్ బ్రదరు భారతదేశం నుండి అర్జెంటుగా ఎల్లగొట్టాల.
అప్పుడు మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, అందరిని మార్చుకుంటా ఉండొచ్చు.
దరిద్రం దరిద్రం పోద్ది, దేశానికి దరిద్రం పోద్ది.
అదే దేశానికి కాదు, మీకు ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది.
ఎందుకంటే మేము రాజ్యాంగానికి
మీరు అప్పుడు ఈజీగా ఊర్ల మీద పోయి అందరిని
ప్రాబ్లం వాస్తవం. <laughs> మా ప్రాబ్లం ఏం క్లియర్ అవుతుందో తెలుసా?
అందరినీ కన్ఫ్యూజ్ చేసి
మా ప్రాబ్లం ఏం క్లియర్ అవుతుందో తెలుసా? మా ప్రాబ్లం ఎట్లా క్లియర్ అయింది? నిజంగా మీరు చెప్పింది మా ప్రాబ్లం క్లియర్ అయింది. ఎట్లా క్లియర్ అయింది అంటే, భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాడు, భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించేవాడే భారతదేశంలో ఉండాలని మాకు క్లారిటీ ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఆత్మలు కూడా
మీరన్నారు కదా సార్, ఆల్రెడీ కాపీ చేసినారు, ఇది చేసినారు, అప్పుడు మీరు కూడా దాటినారు కదా.
ఎస్ అబ్సల్యూట్లీ రైట్. వాళ్ళు కాపీ పేస్ట్ చేశారు బైబుల్ని, చేసుకొని కొన్ని కొన్ని తీసుకున్నారు.
మరి మీరు కూడా విమర్శించినట్టే కదా సార్, వాస్తవాన్ని పక్కన పెట్టి అబద్ధాలు చెప్తున్నట్టే కదా.
తీసుకొని మంచిదే కానీ ఆ తీసుకున్నదైనా మంచి వాటికి ఉపయోగిస్తే బాగుండు కదా. తీసుకున్న వాటిని మంచి వాటికి ఉపయోగించినా బాగుండు. అన్నిటికీ మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెడతానికి దేనికి వేస్ట్ కదా. తల్లి లాంటి వాడి తల్లి లాంటి దాన్ని పట్టుకొని మరియమ్మ గారు ఎన్ని బూతులు మాట్లాడిండు, వ్యభిచారి అన్నాడు. మరి వీడి తల్లి వ్యభిచారి అంటే ఊపుకుంటాడా, ఒప్పుకుంటాడా వాడు?
సార్ మీ బైబిల్లోనే చెప్పారు సార్ వాళ్ళంతా.
ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు ఉన్నాడు కదా, ప్రవీణ్ గాడు ఉన్నాడు కదా, ప్రవీణ్ గాడు వాడు అమ్మాయి వ్యభిచారి అన్నట్టు ఒప్పుకుంటాడా వాడు?
ఇజ్రాయెల్ పట్టుకొని పోయి ఫస్ట్ తప్పు మాట కదా సార్, వాళ్ళు బైబిల్లో ఉండేదే చెప్పారు కదా, బైబిల్లో ఉంది సార్ రాసి.
తప్పు మాట కదా, తప్పు మాటలు మాట్లాడకూడదు. అదే అది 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 తప్పు మాటలు మాట్లాడకూడదు. ఎవరైనా, నువ్వైనా నేనైనా వాడైనా ఎవడైనా తప్పుగా మాట్లాడకూడదు. వాళ్ళ అమ్మ వ్యభిచారి ఒక 10 మెంబర్స్ దగ్గర పడుకొని ప్రవీణ్ గారిని కనిందని నేనంటే బాగుంటుందా? తప్పది, మాట్లాడకూడదు అట్లా.
తప్పు అది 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 మీకు
అది సంస్కారం కాదు, అది పద్ధతి కాదు. అందుకే నేను చెప్పేది బ్రదర్,
వాళ్ళ ఉనికి అయితే ఇంపార్టెంట్ సార్. మీ బొడ్డల్ని కంట్రోల్ చేయకపోతే, బ్యాక్టీరియాని కంట్రోల్ చేయకపోతే ఏమైనా క్యాన్సర్ వస్తుంది సార్.
లేదు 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 బ్రదరు, మీరు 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 కూడా బ్రదరు, మీరు కూడా మారు మనసు పొంది, మీరు కూడా మారు మనసు పొంది యేసయ్యని తెలుసుకొని రక్షణలోకి వచ్చి బాప్తిజమము తీసుకొని మీరంతా నరకానికి పోకుండా పరలోక రాజ్యం రావాలని మా కోరిక, మా బాధ.
మీది ఒక జాంబీస్ టైప్ లో ఉంటుంది. మీరంతా జాంబీస్ సార్, మీకంతా తెలియట్లేదు. 10 ఆత్మలు పట్టుకొచ్చి తీసుకొని
మీరు మా కష్టం, మా కష్టం ఏందో తెలుసా?
మీ బాధ తీరంది.
మా కష్టం ఏందో తెలుసా? మా కష్టం, మా శ్రమ అంతా ఏందో తెలుసా? మీరు అనవసరంగా నరకానికి పోకుండా పరలోక రాజ్యం రావాలని. మీరు క్రిస్టియన్లకు రావడం వల్ల మాకు పైసా లాభం లేదు.
మీ పిచ్చి సాటిస్ఫై అవుతుంది, మీ ఈగో సాటిస్ఫై అవుతుంది, మీ పిచ్చి సాటిస్ఫై అవుతుంది.
సరే, ఇప్పుడు మూర్ఖులకి మూఢత్వమే, ఎంత చెప్పినా అర్థం కాదు అంటే దానికి పరాకాష్ట ఎవరైనా ఇన్నోళ్ళు విని దాన్ని పాటించిన వాళ్ళు చేస్తే మనం దానికి ఏం చేయలేం. కానీ ఇంకా వినాలి, చెప్పింది వినకపోతే అది దాని కర్మ అనుభవిస్తారు. సరే, ఏది ఏమైనా thank you so much. మన దగ్గర పేషెంట్లు ఉన్నారు చాలా మంది, నేను హాస్పిటల్లో ఉన్నాను.
సరే, మీ బోటి డాక్టర్లు ఈ విధంగా ఉండడం దురదృష్టకరం.
Okay, thank you brother, thank you. Right right right. మీరు కూడా మారాలని, నేను కూడా మారాలని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రిని అడుగుతున్నాను.
సరే, రైట్.
ఆమేన్.